Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెము ఎమర్జెన్సీలో పెట్టాలి అనుకున్నాను, అందుకనే ఆ, ఈ టైంలో నేను మీతో మాట్లాడడం అనేది జరిగింది. ఈవినింగ్ టైంలోనే ఎయిట్ ఓ క్లాక్ కాకినాడలో ఒక చర్చ్, ఇల్లే చర్చ్ కాదు, ఆ ఇంట్లో ప్రార్థన చేస్తున్న సమయంలో అక్కడ కొంతమంది సిక్స్టీ నుంచి సెవెంటీ మెంబర్స్ పీపుల్ మతోన్మాదులు వచ్చి ఆ ఇంటి పైన అటాక్ చేయడం అనేది జరిగింది. రీజన్ ఏంటిదంటే, అది ఇప్పుడే అంటే ఇది ఫస్ట్ టైం అనేది అటాక్ కాదు, దీనికన్నా ముందు కూడా ఒక మూడు నాలుగు సార్లు వాళ్ళపైన అటాక్ చేశారంట. కారణం ఏంటిదంటే వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు. మనము యూపీలో ఉంటున్నామా లేకపోతే బీహార్లో ఉంటున్నామా మధ్యప్రదేశ్లో ఉంటున్నామా అర్థం కావట్లేదు. ప్రతి వాడు రోజు రోజుకి ఏదో ఒక సమస్య అంటే ఏదో ఒక ప్రాబ్లం అనేది ముందు తీసుకొని వస్తున్నారు. ఇంట్లో ప్రార్థన చేయడం కూడా ఇప్పుడు పర్మిషన్ అడగాల్సి వస్తుంది. ఆ, నేను ఇందాకనే ఆ బ్రదర్తో మాట్లాడడం అనేది జరిగింది. తను ఆ, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇంకా పోలీస్ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడిన తర్వాత కూడా పోలీస్ వాళ్ళు దీనికి ఎలాంటి రెస్పాన్స్ ఇస్తలేరంట. మీరు ఇంట్లో ఎందుకు ప్రార్థన చేస్తున్నారని బ- ఉల్టా వీళ్ళకే ఆ, పోలీస్ వాళ్ళు సలహాలు ఇస్తున్నారే కానీ సరే సార్ మేము చూసుకుంటాం ప్రొటెక్ట్ చేస్తాం అనేది ఏం చెప్తలేరు. వాళ్ళు రావడం రావడంతోనే సీసీ కెమెరాలను పగలగొట్టారంట. దాని తర్వాత ఇంట్లో ఒక సీసీ కెమెరా ఉంది కాబట్టి ఆ వీడియో రికార్డింగ్ అయింది. ఇంకా రెండు మూడు ఫుటేజెస్ కూడా ఉన్నాయి. ఆ ఫుటేజెస్ అయితే ఇంకా రాలేదు. రేపు కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్ అనేది మా చేతిలో రాబోతుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, మనం అందరము బ్రదర్ సమర్పణ గురించి మనము ప్రార్థన చేద్దాము. బ్రదర్ ఆడవాళ్ళపైన కూడా చేయలేపడం జరిగిందంట. అందులో ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఉన్నారంట. చూడండి ఎంత దారుణంగా, మనుషులా లేకపోతే పశువులా వీళ్ళు అర్థం కావట్లేదు. ఆ, ఏదైనా ఉన్నా మాటలతో చేసుకోవాలి కానీ ఇంట్లో దూరి కొట్టడం అనేది, ఇంట్లో వచ్చి అటాక్ చేయడం అనేది ఇది కేవలము ఒక పిరికితనం అంటారు. రెండోది ఏంటంటే కనుక ఒక మూర్ఖత్వం అని అంటాను నేను. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రాగానే నేను మరొకసారి ఈ దీని గురించి వీడియో చేయబోతున్నాను. God bless you all. Have a great day.